గొప్ప. ఇది తల్లికి వందనమా, మరకలకి వందనమా? కామెంట్.
ఈ అక్క ఏం చెప్తుందంటే తల్లికి వందనమా లేక మరకలకి వందనమా అనేసి చెబుతుంది. ఈ అక్క పెట్టిన థంబ్నైల్ని బట్టి, అప్లోడ్ చేసిన వీడియోని బట్టి మరకలు అనేసి ఎవరినంటుందో బాగా అర్థమవుతుంది. అసలు ఈ అక్క ఉంటున్న సమాజంలోని ప్రజలు ఈ అక్క గురించి ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
అక్క, ఫారెన్ లో కూర్చొని కనీసం ఓటు వేయకుండా ఎందుకక్క పొద్దాకల దేశభక్తి దేశభక్తి అని మొత్తుకుంటావు? దేశంలో లేకుండానే దేశభక్తి అంటావు. ఊ అంటే మతం పేరుతో ఆ నోరేసుకొని వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఉన్మాదం లేపుతావు, రెచ్చగొడతావు జనాల్ని. నీకేంటక్క, హాయిగా ఫారెన్ లో ఉన్నావు. నువ్వు రెచ్చగొడుతున్న మనుషులు ఏదైనా మతల్లర్లు చేస్తే ఎవరక్క రెస్పాన్సిబిలిటీ? నీ వల్ల ఇక్కడ ఉండే లా అండ్ ఆర్డర్ దెబ్బతింటదక్క. పొరపాటున ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అంతగానం ఆమె వీడియోలో ఏముందో అని యాంగ్జైటీతో వెళ్తే మాత్రం చూసి రిపోర్ట్ కొట్టిరండి.
ఈవిడ వల్ల లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందంట. ఈవిడ ఫారెన్లో ఉండి ఓటు కూడా వేయలేదంట. ఈవిడ మతాల మధ్య ఉన్మాదం రేపుతుందంట. ఈవిడ యొక్క ఛానల్ని రిపోర్ట్ కొట్టి బయటికి వచ్చేయాలంట. చూడండి, ఈవిడ ఉంటున్న సమాజంలోని ప్రజలే ఈవిడ్ని చీ అంటున్నారు అంటే ఈవిడ ఎంత పెద్ద మరకో అర్థమవుతుంది. సరే, ఈవిడ అప్లోడ్ చేసిన వీడియోని ఒకసారి Fact Check అనేది చేద్దాం.
వందనం. అన్నమయ్య జిల్లా కలకడలో ఉమ్మడి కుటుంబంలో ఉన్న ముగ్గురు తల్లులకు వారి పన్నెండు మంది పిల్లలకు తల్లికి వందనం డబ్బులు జమ అయ్యాయి. ఒకేసారి ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షలు తమ అకౌంట్లో పడడంతో ఆ కుటుంబం ఆ తల్లుల సంతోషాన్ని
సరే, ఇక్కడ అక్క టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్ అకౌంట్లో పోస్ట్ చేసినటువంటి ఒక పోస్ట్ అనేది చదివింది. ఆ పోస్ట్ నిజమా అబద్ధమా చెక్ చేసే ముందర అసలు ఈ పోస్ట్లోని విషయాన్ని అక్క ప్రజలకి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో అది కూడా చూద్దాం.
पहले कितने नांग पड़ते थे माँ तुम्हारे? अब कितने नांग पड़ी तुम्हारे घर में?
ఒక ముక్క అర్థం కావట్లేదు కదా. ఆంధ్రాలో ఉన్నామా ఇంకా దుబాయ్లో ఎక్కడన్నా ఉన్నామా అనుకుంటున్నారా? పోనీ పాకిస్తాన్. తెలుగు మాట్లాడడం రాదు మాకు. ఉర్దూ అచ్చా హే, ఉర్దూ ఆతా హే, తెలుగు వద్దు హే. హమ్ భారత్ మాతాకి జై అనము హే, మేము మీకు ఓటు వేయము హే. ఉమ్మడి కుటుంబం అంటే మూడు బీవీలు పన్నెండు పిల్లలు హే, పప్ప ఒకడు హే అనే ప్రశ్నలు ప్రజలు అడుగుతున్నారు.
ఉమ్మడి కుటుంబం అంటే మూడు బీబీలు పన్నెండు మంది పిల్లలు హై అనింది అక్క. ఇక్కడ జనాలకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అంటే భర్త, భర్తకి ముగ్గురు భార్యలు, ఆ భార్యలకు పన్నెండు మంది పిల్లలు అనేసి ఈ అక్క ఇదే ఉమ్మడి కుటుంబం అనేసి ఈ అక్క ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంది. దీని మీద Fact Check చేయడానికి అడ్వకేట్ సాదిక్ గారు ఆ వీడియోలో ఉన్న మహిళ యొక్క భర్తకి ఫోన్ అయితే చేశారు.
ఆమె ఫోటోలో మాట్లాడుతా ఉన్నది కూడా ఆమె మనకి అసలు సంబంధం లేదు. పక్కన ఏదే ఆమె వచ్చి మాట్లాడి
సరే ఒక్క నిమిషం, సరే సరే ఒక్క నిమిషం. ఇంకో విషయం ఏమైనా సార్ అంటే అన్నమయ్య జిల్లా కలకడే కదా మీది?
ఆ, కలగడ.
ఆ అయితే ఉమ్మడి కుటుంబంలో ఉన్న ముగ్గురు తల్లులు అంటే ఈ ముగ్గురు తల్లులు ఉమ్మడి కుటుంబమే కాదు అసలు.
అదే అదే కానే కాదు అది.
అయ్యయ్యో, అంటే వారి పన్నెండు మంది పిల్లలు అన్నారు, మరి ఫోటోలో ఎనిమిది మందే ఉన్నారుగా.
ఇలా వాళ్ళు అట్లా చెప్తున్నారు.
అసలు ఎందుకు ఇంత రాజకీయం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మంచిగా మీరు మనసుతో వీడియో చేయాలి కానీ ఈ విధంగా అందరినీ జమ చేసి ఒక వీడియో చేయడం వల్ల మీరు చూసారా ముస్లిం సమాజాన్ని ఎంత తిడుతున్నారో?
అది మేము ఇంటికాడ లేకుండా ఉన్నాము, ఈ మాదిరికి చేసినారు అది.
గురు ప్లస్ ఈ పక్క ప- ఈ మహిళ ఎక్కడోళ్ళు, ఏ ఊరు మహిళ పాపం ఈమె?
ఆ ఇంటి పక్కన ఆమె,
ఆ, ఇంటి పక్కన వాళ్ళేనా? అయితే ఎంతమంది పిల్లలు ఆమెకి?
ఆమెకి ఇద్దరు కొడుకులు,
ఇద్దరు పిల్లలేనా?
ఇద్దరు పిల్లలకి పన్నెండు మంది అని చెప్పుకుంది ఆమె.
అయ్యయ్యో, ఆ, చాలా బాధాకరం ఇది. ఇప్పుడు దీనివల్ల ప్రాబ్లం ఏమైందంటే వేరే సమాజంలో ముస్లింలు అంటే ఇంతమంది పిల్లల్ని అంటారు, ముస్లింలకు ఫ్యామిలీ ప్లానింగ్ ఉండదు, ముస్లింలకు చూడండి ఇట్లా డబ్బులు దోచేస్తున్నారు ప్రభుత్వం అని వచ్చింది. ఇప్పుడు అందుకోసమే నేను we-
ప్రభుత్వం వేస్తారు Chandrababu గారు.
అది ఉమ్మడి కుటుంబమే కాదంట. ఆ వీడియోలో మాట్లాడుతున్న మహిళకి వీళ్ళకి సంబంధమే లేదంట. అయినా కూడా అక్కడ ఉన్నది కూడా పన్నెండు మంది పిల్లలు కాదు, ఎనిమిది మంది పిల్లలు. నేడు సమాజంలో రాజకీయ పార్టీలు ఏ విధంగా ఉన్నాయంటే సెల్ఫ్ డబ్బాలు. చూసారా మేము ఏ విధంగా పథకాలు అందిస్తున్నామో, చూసారా మేము ఏ విధంగా సేవ చేసామో అనేసి సెల్ఫ్ డబ్బాలు. సరే, అది వాళ్ళ యొక్క పబ్లిసిటీ కోసం చేసుకున్నారు అనుకుందాం. ఉమ్మడి కుటుంబం కాకపోయినా ఉమ్మడి కుటుంబం అని చెప్పి వారి యొక్క ఎనిమిది మంది పిల్లలకి డబ్బులు వేసి పన్నెండు మంది పిల్లలు అనేసి పోస్ట్ చేశారు. అది వాళ్ళ యొక్క పబ్లిసిటీ కోసం చేసుకున్నారు అనుకుందాం. ఆ యొక్క పోస్ట్ని తీసుకుని అక్క ఇంకొంచెం వల్గారిటీ యాడ్ చేసి వీడియో అయితే ఫేక్ వీడియోని అయితే స్ప్రెడ్ అయితే చేస్తుంది. అక్క, నీకు సూటి ప్రశ్న. కర్ణాటక మాజీ సీఎం యడ్యూరప్ప అనే వ్యక్తి తన పదిహేడేళ్ల అమ్మాయి మీద లైంగికంగా దాడి చేశాడు అనేసి తన మీద పోక్సో కేసు అనేది ఒకటి పడింది. దాని గురించి వీడియో ఎందుకు తీయలేదక్క నువ్వు? ఈ యడ్యూరప్ప అనే కాదు, ఈ యడ్యూరప్ప లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళ గురించి ఎందుకు వీడియోలు తీయవు? అక్క, నువ్వు ఒకసారి సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ అయితే మంచిదని నా యొక్క అభిప్రాయము. ఎందుకంటే నదీ ప్రవాహంలో కొంతమంది కొట్టుకుని పోతూ ఉంటారు. అక్కడ ఉన్న ముస్లిం ప్రజలు ఆ నదీ ప్రవాహంలో కొట్టుకుని పోయే వారిని కాపాడుతారు ఆ నదిలోకి దిగి. అయినప్పటికీ ఆ ముస్లింల మీద ద్వేషం ఎందుకో? యడ్యూరప్ప లాంటి వాళ్ళు అమ్మాయిలను లైంగికంగా వేధిస్తున్నప్పటికీ వాళ్ళ మీద ప్రేమ ఎందుకో? ఈ అక్క రియలైజ్ అయితే బాగుంటుంది. వర్గాల మధ్య చిచ్చు పెట్టడానికి ఫేక్ వీడియో స్ప్రెడ్ చేస్తున్న Rj కిరణ్, అవసరమా నీకు ఈ చెడ్డ పేరు? ఏం నీ ఛానల్లో ఫేక్ వీడియోస్ లేవా? సో ఇది ఫ్రెండ్స్, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు అది జెన్యునా ఫేకా Fact Check చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ అక్క చెప్పినట్టు భర్త, భర్తకి ముగ్గురు భార్యలు, ఆ భార్యలకు పన్నెండు మంది పిల్లలు అయితే కానే కాదు. అది ఉమ్మడి కుటుంబమే కాదు, ఈ ముగ్గురు మహిళలవి వేరే వేరే కాపురాలు, వీళ్ళ యొక్క భర్తలకి కూడా సింగిల్ సింగిల్ భార్యలే. వేరే వేరే కాపురాలు ఉన్నటువంటి ఈ మూడు కుటుంబాలకి పన్నెండు మంది కాదు, ఎనిమిది మంది పిల్లలు.